Hello hi my Y T family, welcome to my new welcome to my channel. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పల్లీలు పొడి చేసి పెడుతున్నాను. ఇడ్లీ, దోశ దేనిలోకైనా టేస్ట్, అన్నంలోకైనా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూద్దాం. జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, గార్లిక్, వెల్లుల్లి, ఎండుమిర్చి, నువ్వులు, పల్లీలు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు. ఇప్పుడు నేను చూ చూపిస్తున్న క్వాంటిటీ వచ్చేసి వన్ బౌల్ పల్లీలు and one half tea tea glass నువ్వులకి సరిపోతుంది ఈ ఇంగ్రీడియంట్స్ అనేది. ఓకే, చూద్దామా ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేయాలి. ప్యాన్ హీట్ అయింది, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ముందుగా పల్లీలు వేయించి పక్కన పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది కమ్మగా ఉంటుంది. పప్పు అనేది బాగా ఫ్రై అవుతుంది. ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. మనం తీసుకున్న పల్లీని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రై అయ్యాక. నెక్స్ట్ అదే ఆయిల్లో నువ్వులు వేసుకుందాము. నువ్వులు త్వరగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. సో కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరో స్పూన్ ఆయిల్ వేసుకుందాం. హీట్ అయ్యాక మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఎండుమిర్చిని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అవ్వాలి. అప్పుడే మనకి పొడి అనేది టేస్ట్ బాగుంటుంది. అవి ఫ్రై అవుతున్నప్పుడే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిల్ని మిక్సీలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం వెల్లుల్లి ఫ్రై చేసుకుందాం.
మనం అలాగే అన్న పచ్చిది వేసుకోవచ్చు, బట్ ఏంటంటే మనం ఇట్లా ఫ్రై చేసి వేసామంటే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా స్మెల్ కూడా బాగా వస్తుంది. కొంచెం సాట్ చేస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువ చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. వన్ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకుందాం. ఇందులోనే ఒక చిన్న ఒక రెబ్బ చింతపండు వేసుకోండి. మనకి టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది అండ్ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. అంతే అండి, సింపుల్గా క్విక్గా టేస్టీగా పల్లీలు నువ్వులు కారం పొడి. మీరు దీన్ని గాజు గ్లాసులో కానీ స్టోర్ చేసుకొని గాలి పోకుండా ఒక ప్లేస్లో పెట్టుకున్నారంటే టెన్ టు ఒక ట్వంటీ డేస్ వరకు మీకు పాడవకుండా ఉంటుంది. దీన్ని ఇడ్లీలో, దోశ ఎందులోకైనా టేస్ట్ బాగుంటుంది. మీకు ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you friends.